నా పేరు శ్రీనివాస్ అండి. నేను వ్యాపారం బిజినెస్ చేస్తున్నాను. మా కజిన్ బ్రదర్ నాగరాజు గారి రిటైర్మెంట్ ఫంక్షన్కి వచ్చాను. అతను చిన్న వయసు నుంచి కష్టపడే తత్వం, ప్రతి మా మా కుటుంబంలో ప్రతి అందరికీ ఆదర్శం అతను. ఏ- ఏ విధంగా అంటే అతను చాలా కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి. చిన్నప్పుడు అంచెలంచెలుగా అంటే చదువుకోవడానికి ఎటువంటి శ్రమలు కూర్చి గవర్నమెంట్ కాలేజీల్లో, గవర్నమెంట్ స్కూల్స్లో ఫీజులు డొనేషన్లు, ఇప్పుడంటే ఫీజులు డొనేషన్లు కట్టే వ్యవహారం అంతా ఉండేది. ఆ టైంలో ఆయన అన్ని విధ- అన్ని ర్యాంకులు తెచ్చుకొని అన్ని అన్నిట్లో ఫస్ట్గా ప్రథమంగా నిలిచి అన్ని మంచి విద్య అభ్యసించి ఓ గొప్ప స్థాయికి చేరుకున్నారు ఈ విధ- ఈ రోజు నాడు. ఆయన ఫస్ట్ నుంచి కష్టపడే తత్వం, అందరికి సహాయపడే గుణం, అందరితో కలిసిమెలిసి ఉండటం, చిన్న పెద్ద తారతమ్యం లేకుండా అందరితో మంచిగా మెలిగే పద్ధతి ఆయన్ని ఈ ఈ రోజు నాడు ఈ స్థాయిలో నిలబెట్టిందని మేము అనుకుంటున్నాము. ఆయన లాస్ట్కి ఈ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ టీజీ ట్రాన్స్కోలో ఒక పెద్ద సిజిఎం పోస్ట్లో రిటైర్ అవుతున్నారు ఈ రోజు నాడు. ఆయనకి అభినందనలు. ఆయన ఇంకా భావి జీవితం ప్రశాంతంగా, ఆనందంగా, సంతోషంగా అందరితో సేవ చేస్తూ, అందరికి సేవ సహాయపడుతూ మంచిగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. వాళ్ళ తమ్ముడిని శ్రీనివాస్ నా పేరు.
నా పేరు విశాలాక్షి. బావగారు చాలా సెటిల్డ్గా ఉంటాడు. ఆయన జ్ఞానాన్ని అందరికి పంచుతూ ఉంటారు. అందరితో కలిసిమెలిసి వాళ్ళ ఏజ్ తగ్గట్టు ఆయన మారిపోతారు.
లివింగ్ ఇన్స్పైర్
చాలా హార్డ్ హార్డ్ వర్కర్ ఆయన. We are very proud of him.
నా పేరు రితిక. నేను బీటెక్ చదువుతున్నాను. He always guides us like నాకు నాగరాజు గారు ఆయి అవుతారు. ఫస్ట్ నుంచి హెల్ప్ చేయడం కానీ స్టడీస్లో లైక్ ఏ ఏ పాత్ చూస్ చేసుకోవాలని దాంట్లో గైడెన్స్ ఇచ్చారు. అండ్ మా అక్క మొన్న రీసెంట్ యూఎస్కి వెళ్ళినప్పుడు తనకు గైడెన్స్ ఇచ్చారు. లైక్ అంతా నాలెడ్జ్ షేర్ చేసుకుంటూ ఉంటారు, హెల్ప్ చేస్తూ ఉంటారు. Very happy for this.